హాయ్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేనైతే గోంగూర, వంకాయ అండ్ టమాటా ఈ మూడు కలిపి కర్రీ చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? అందులో గోంగూరలోకి ఇదిగోండి ఒక ఆనియను, మూడు టమాటాలు, ఇదిగోండి ఐదు పచ్చిమిరపకాయలు, ఇదిగోండి వంకాయలు తీసుకున్నాను. ఫస్ట్ శుభ్రం చేసుకొని, ఆల్రెడీ శుభ్రం చేశాను. దీన్ని శుభ్రం చేసేసి మనం గోంగూర ఉడకపెట్టేద్దాం. ఉడకపెట్టేసి అప్పుడు ఇవన్నీ రెడీ చేసేసుకొని మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ గోంగూర ఉడకపెట్ట పెట్టాలన్నాను కదా, గోంగూర ఉడకపెడదాం. ఈలోపు ఉల్లిపాయలు ఇవన్నీ కట్ చేసేసుకుందాం. వంకాయలు కోస్తాం కదా, వంకాయల్లోకి కండ్రెక్కకుండా సాల్ట్ వేద్దాం. వాటర్లోకి వేసి అప్పుడు కట్ చేయాలి. ఫస్ట్ ఉల్లిపాయలు కట్ చేసేసుకుందాము, తర్వాత వంకాయలు లాస్ట్న వంకాయలు కట్ చేద్దాం. ఈలోపు గోంగూర ఉడుకుద్ది. ఆల్రెడీ ఇదిగోండి ఉల్లిపాయ టమాటా అయిపోయింది, కట్ చేసేసాను. ఇప్పుడైతే వంకాయలు కట్ చేసుకుందాం. వాటర్లో ఆల్రెడీ నేను సాల్ట్ వేసాను కదా, కండ్రెక్కకుండా శుభ్రంగా కట్ చేసేసుకొని గోంగూర కూడా ఉడికిపోవచ్చింది. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ వేయండి. గోంగూర వంకాయ కొత్తగా ఉంది కదా, కానీ బాగుంటుంది. ఏదైనా ట్రై చేస్తేనే కదా మనకు తెలుస్తుంది, అందుకే ఇవాళ ట్రై చేశాను. బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? గోంగూర ఉడికింది, ఎంతవరకు ఉడికింది చూద్దాం. చూసారా, బాగా వాతావరణం బాగోక బాగా జలుబు చేసేసింది. చూసారా, ఇంకా కొంచెం అయితే గోంగూర ఉడికిపోద్ది అనమాట. పక్క స్టవ్ మీద పెట్టేసి ఈలోపు కర్రీ కూడా మనం రెడీ చేద్దాము. ఓకేనా? గోంగూర పక్క స్టవ్ మీద పెడదాము. చిన్న పొయ్యి మీద వెలిగించి పెట్టేద్దాం. తక్కువ మంట మీద వండు ఉడుకు ఉడుకుతూ ఉంటుంది అది. ఈలోపు ఈలోపు మనం కర్రీ రెడీ చేసేసుకుందాం. ఓకేనా?
కడాయి పెట్టాను, గోంగూర ఉడుకుతూ ఉంది ఉడుకుతూ ఉంది గోంగూర. కడాయి పెట్టాను కదా, ఆయిల్ వేద్దాం. వంటగదిలో లైటింగ్ రాదండి అసలు, అందుకే వీడియోస్ కూడా సరిగ్గా రావు. ఎంతో కలర్ఫుల్గా చేద్దాం అనుకుంటా, కానీ నాకు అది సెట్ చేయటం అవన్నీ రావు. ఎలా ఉందో అలా పెట్టేస్తూ ఉంటాను, ఎలా ఉందో అలా పెట్టేస్తూ ఉంటాను వీడియో. ఆయిల్ కాగిందండి, ఇది ఆనియన్స్ వేసేద్దాం. ఆనియన్ చూడండి గోల్డెన్ కలర్లో వచ్చినాయా. ఇప్పుడు మనం దీంట్లో వంకాయ వేసేద్దాం. వంకాయ వేద్దాం. ఆల్రెడీ సాల్ట్లోనే పెట్టాం కాబట్టి కట్ చేసేసి శుభ్రం కడిగాను. దీంట్లో కొంచెం సాల్ట్ వేద్దాం. కొద్దిగా పసుపు కూడా వేద్దాం. చూసారా, వంకాయ ఎలాగైనా ఫాస్ట్గా అయిపోద్ది కదా, చాలా ఫాస్ట్ అంటే చాలా ఫాస్ట్గా మగ్గిపోద్ది. దీంట్లో మనం ఇప్పుడు వేయాల్సింది టమాటా. టమాటా వేసేసుకున్నాం. చెప్పా కదా నేను, దీనికి చక్కగా పైన తొక్క తీసేసి కట్ చేసుకుంటే చాలా మెత్తగా అయిపోతుంది, అసలు కూర కనిపిస్తుంది టమాటా. కారం కూడా వేసేద్దాం. కారం కూడా వేసేసాక ఆల్రెడీ పచ్చిమిరకాయలు ఎక్కువ వేసాం కాబట్టి కారం రెండు రెండు స్పూన్లు వేసుకున్నాం సరిపోద్ది. ఎందుకంటే పచ్చిమిరకాయలు ఉన్నాయి, గోంగూర కూడా కొద్దిగా పుల్లగా ఉంటుంది కాబట్టి కారం వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. గోంగూర స్టవ్ కట్టేసేద్దాం. ఒకసారి మెత్తి చూద్దాం గోంగూర. చూసారా, ఒకసారి మూత తీసి చూద్దాం. మూత తీసి చూద్దామంటే విండో ఓపెన్ అయిపోయింది. మూత పెట్టేద్దాం.
గోంగూర వేద్దాం. చూడండి కర్రీ అయిపోయింది కదా, చాలా సింపుల్ అనమాట, సింపుల్గా అయిపోద్ది కూర అయితే. చక్కగా మెత్తగా రుబ్బేసాను గోంగూర. గోంగూర వంకాయ కర్రీ రెడీ. చూసారా, ఒక ఐదు నిమిషాలు ఉంచితే చాలు. ఇందులో కొద్దిగా కరివేపాకు వేద్దాం ఇప్పుడు. చూసారా ఎలా ఉంది? టేస్ట్ చేసి చెప్పండి ఒకసారి, ట్రై చేసి టేస్ట్ చేసి నాకు చెప్పండి. కొద్ది కరివేపాకు వేద్దాం. గుమగుమలాడే. నేను ఇలా ట్రై చేశాను, మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు ఎలా కామెంట్ రూపంలో పెట్టండి ఎలా ఉందో కర్రీ, ఓకేనా? ఈ గోంగూర ఎక్కడిదో తెలుసా? మా అమ్మ వాళ్ళ ఇంటికాడదనమాట. అమ్మ ఊరి నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చింది. అసలు చాలా టేస్టీగా ఉందన్నమాట. అంటే ఇంటికాడ పండించిన వాళ్ళో తెలియదు ఏమో తెలియదు, కానీ ఇంటికాడ గోంగూరే, బయటది కాదు. బయట అయితే కొనలేదు. ఇంకా కొంచెం ఉంది, అది రేపొద్దున మటన్ గోంగూర చేస్తా. ఓ సారీ, రేపు శనివారం కదా, నేను ఆదివారం మటన్ గోంగూర చేస్తాను అనమాట, ఓకేనా? సరే చూద్దాము. లాస్ట్ ఇంకా అయిపోయింది కర్రీ. చూసారా? మీకు నచ్చింది అనుకుంటే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.